అందరికీ నమస్తే, నేను మీ Pawan, welcome to our channel.
అందరికీ నమస్కారం. నా పేరు అనిల్ కుమార్ యాదవ్ దేశ్ముఖ్. ఈరోజు janasena party ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మన పవన్ గారితో డిస్కస్ చేద్దామని రావడం జరిగింది.
ఏ నా ఛానల్ నువ్వే నన్ను డిస్కషన్
సరే, ఎందుకు వెళ్ళలేదు ఈరోజు పిఠాపురం?
అడిగే ఎందుకు
అంటే ఎలక్షన్ టైంలో వచ్చినావు, తిరిగినాం, బాగా కష్టపడ్డాం. ఇప్పుడు ఎందుకు వెళ్ళలేదు ఇప్పుడు ఎందుకు వెళ్ళలేదు ఈరోజు సక్సెస్ మీటింగ్.
మనకు నువ్వే చెప్పుకోవాలా? ఎందుకు సక్సెస్ అయిపోయినాం కదా మనం, ఎందుకు ఇంకా అంటే యాక్చువల్లీ నాకు ఇంటికాడ వర్క్ ఉండే, సో దాని గురించి చేయాలా.
గ్రేట్.
మీరెందుకు వెళ్ళలేదు?
కొన్ని పర్సనల్ పనుల వల్ల,
అదే ఏ పర్సనల్
ఇంటి దగ్గర పని అట్లా.
ఇప్పుడు నిజం చెప్పు.
ట్రూలీ అదే.
సరే, ఈవెంట్కి నువ్వు కూడా కష్టపడ్డావు, నేను కష్టపడ్డా, మనం మనం మాట్లాడుకోవద్దు. కానీ ఈ పన్నెండు సంవత్సరాలు janasena party గురించి మాట్లాడాలనుకుంటే ఏం మాట్లాడు?
అసలు ఒక రోజులో కానీ ఒక వీడియోలో కానీ చెప్పలేము, దీన్ని మనం డిస్క్రైబ్ చేయలేము. ఆయన పడిన కష్టాలు, ఆ వేదన, బాధలు, అవమానాలు, తిట్లు, చీత్కారాలు నాకు బాగా గుర్తు పవన్. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో pawan kalyan గారు పోటీ చేసి ఓడిపోయిన తర్వాత నేను ఏడ్చిన ఇంట్లో కూర్చుని. ఆ వీడియో ఇప్పటికీ యూట్యూబ్లో ఉంది. తర్వాత రెండు వేల మొన్నటిసారి ఇరవై నాలుగులో ఆయన గెలిచిన తర్వాత కూడా ఏడ్చిన ఆనందంతో.
pawan kalyan గారి గురించి ఎక్కడైనా pawan kalyan ఏమైనా పనులు చేసినా, pawan kalyan ఒక టాపిక్ వచ్చినా, ఏ మీ పవన్ కళ్యాణ్ ఒక్క సీట్ అంటే ఒక్క సీట్ వచ్చిందారా మీకు, ఒక్క ఎమ్మెల్యే ఉన్నాడారా మీకు, ఒక్క సర్పంచ్ ఉన్నాడారా మీకు, గిట్లా అని చెప్పి మాట్లాడుతుండే. ఆ టైంలో నీకు ఎట్లా అనిపిస్తుండే
బాధేసింది. కాకపోతే ఆయన మీద ఒక నమ్మకం, ఏ రోజుటికైనా ధర్మం గెలుస్తుంది, ఏ రోజుటికైనా మంచి చేసేటోడికి మంచే జరుగుతుంది అని చెప్పి నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేసిన. కాకపోతే ఆంధ్ర జనాలను కూడా నేను బాగా తిట్టుకున్న రోజు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత నేను ఆంధ్ర జనాలు అందరిని తిట్టిన, ఏంద్రా మీరు ఇంత మంచి వ్యక్తిని.
అప్పట్లో?
తర్వాత పిఠాపురం జనాలకి నా శిరస్సు ఉంచి నమస్కరించిన మొన్నటిసారి. ఎందుకంటే వాళ్ళు డెబ్బై ఒక్క వేల మెజారిటీ, నేను ఛాలెంజ్ చేసిన నలభై వేల మెజారిటీతో pawan kalyan గెలవకపోతే నా యూట్యూబ్ ఛానల్ డిలీట్ చేస్తా అని చెప్పి వాళ్ళు డెబ్బై ఒక్క వేల మెజారిటీ ఇచ్చిళ్ళు. వాళ్ళకి ఏం చెప్తాం మనం? అంటే మనం ఈ జర్నీలో ఇప్పుడు ఈ పన్నెండు సంవత్సరాల జర్నీలో నేర్చుకున్నది ఏంటంటే, స్టార్టింగ్ స్టేజ్లో ఇది ఒక పార్టీనా, వీళ్ళకి అసలు సిద్ధాంతాలు ఉన్నాయా, వీళ్ళు రాజకీయం చేయగలుగుతారా, డబ్బులు పంచరట, ఓట్లు కావాలన్నట, మార్పు చేస్తామంటారు, పాతిక సంవత్సరాల భవిష్యత్తు అంటారు, పర్యావరణం పరిరక్షిస్తామంటారు, అవినీతి పైన రాజీ లేని పోరాటం అంటారు, అసలు ఏంది వీళ్ళది అని చెప్పి అందరూ అయోమయంగా అసలు మనల్ని ఎట్లా అంటే చీప్గా, జనసేన ఇది ఒక పార్టీయా అంటే ఆ పది మందిలో పోవాలంటే మనకు తల తీసేసినంత పని. నిజం చెప్తాను, నేనైతే పది మందిలో పోయి నేను జనసేన అనాలంటే భయం వేసేది.
నేను అది ఫేస్ చేసిన.
ఆ చుట్టుపక్కల ఏ నీది ఒక పార్టీ అరా, పార్టీ అంటే ఎట్లుండాలి, డబ్బులు పంచాలా, స్కాములు చేయాలా, మర్డర్లు చేయాలా, రేపులు చేయాలా, వీడియో కాల్ చేయాలా, చూపెట్టాలి, ఇప్పి అన్నీ. ఇది ప్రస్తుత రాజకీయం.
ఇది అసలైన పార్టీ
ఇది ఇవేవి లేకుండా మేము మంచి చేస్తాం, జనాలకి మేము దానం చేస్తాం, జనాలకి మేము ఏమంటాం ఇంటికి పోయి వాళ్ళకి పనులు చేసి పెడతాం, జనాలందరి ఆకలిని తీరుస్తాం అంటే ఎట్లా ఓట్లు పడతాయి అని చెప్పి అందరూ మనల్ని పిచ్చోళ్ళని చూసినట్టు చూసి, నిజం చెప్తాను.
ఒక అవును అవును
ఈరోజు ప్రౌడ్గా గర్వంగా చెప్తాను, ఎస్ మేము జన సైనికులం, మా నాయకుడు pawan kalyan, మేమంతా జనసేన సైనికులు అని చెప్పి అందరం గుండెల నిండా గర్వంతో మాట్లాడుతున్నాం. అంటే ఈ పది పన్నెండు సంవత్సరాల జర్నీలో వచ్చిన మార్పులు ఇవి. ఒక్క ఎలక్షన్, ఒకే ఒక్క ఎలక్షను మన అవమానాల్ని, మన బాధల్ని, మన వేదనని, మన కష్టాలన్నింటినీ తీర్చి ఓ వెయ్యి ఏనుగుల బలాన్ని ఇస్తారు చూసినావా, ఆ రేంజ్లో వచ్చింది డిప్యూటీ సీఎం ఈరోజు మన బాస్.
అవును. ఆయన కళ్ళల్లో చూస్తే ఏదో ఇది ఒక కళ్యాణ్ గారి అభిమానికి అర్థమవుతుంది. సీరియస్గా నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి సీరియస్గా.
మీటు.
ఆయన కళ్ళను చూస్తే ఎంత ఆయన వెనకాల ఆయన ఎంతమంది మోసం చేసినా ఆయన అంటే ఉంటాడు.
ఆయనను చూస్తే చాలు నిజంగా ఎంత బాధ ఉండని, ఓ బ్రేకప్ అయినా సరే, లేకపోతే ఇంట్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, అమ్మ తిట్టినా, నాన్న కొట్టినా, ఇంకే ఇబ్బంది వచ్చినా కూడా ఆ బొమ్మ చూస్తే చాలు ఆటోమేటిక్గా నవ్వు వస్తుంది. ఆ బాధలన్నీ మర్చిపోతాం. ఈ జన్మకి నా మనకు దొరికిన అద్భుతం.
ఈ జన్మ కాదు, మన పోరగాళ్ళ జన్మ, వాళ్ళ జన్మ, వాళ్ళ జన్మ గురించి కూడా ఖచ్చితంగా ఉంటాడు, తెలుసుకుంటా ఉంటాడు. సరే ఇప్పుడు పాయింట్కి వస్తే టూ థౌజండ్ నైన్టీన్లో సరే రెండు చోట్ల నిలబడ్డాడు, ఓడిపోయాడు. టూ థౌజండ్ నైన్టీన్లోనే ఒక్క సీట్ అంటే ఒకటే సీట్ వచ్చింది, అది కూడా మధ్యలోనే వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయాడు.
Okay, two thousand twenty ఫోర్లో పొత్తు ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న ఈ వైసీపీ కార్యకర్తలు ఏమంటున్నారంటే అసలు పొత్తు లేకుండా వచ్చుంటే మీకు మళ్ళీ కూడా ఒక్క సీట్ అంటే ఒక్క సీట్ కూడా రాకపోతుండే ఏంటని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
twenty four
దానికి
మీరు కూడా పొత్తు పెట్టుకోండి, ఆ ఒక సీటు కూడా రానియకండి. ఇప్పుడు వెనకటి ఒకడు ఉంటారు రా పవన్, ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, నేనేమంటే ఇప్పుడు వాళ్ళని మీరు కూడా పొత్తు పెట్టుకోండి రా, మీరు కూడా మమ్మల్ని ఓడించండి రా, మాలాగా మీకు దమ్ముంటే అని నేను అంటున్నా. వాళ్ళు ఏమంటారు, లేదు మేము సింగిల్గా వస్తాం, మేము అట్లా పొత్తులు పెట్టుకోమంటారు.
మానసింహ మానసింహం
మరి సింగిల్గా వస్తే ఏదిరా, ఏదా సింహం వచ్చింది, ఏం చేసింది? వెనకటో సామెత ఉంటుందిరా, ఏందంటది, నేను లేవను లేచిందంటే మనిషిని కాదు, నేను లేస్తే మనిషిని కాదు అంటాడు ఎవరైనా.
జగన్మోహన్
వెనకట ఎట్లా అంటే, ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు బలవంతుడి బాగా, అర్థమవుతుందా, నువ్వు నీ యాజమాయిషి మొత్తం చూపిస్తాను, నేను బలహీనుణ్ణి కూర్చొని ఉన్నా, నేను లేచినట్టే మనిషిని కాదని బెదిరిస్తాను నేను. నువ్వే అనుకుంటావు అమ్మ వీళ్ళు లేస్తే నిజంగా నన్ను ఏమైనా చేస్తాడేమో అని చెప్పి నువ్వు అనుకుంటావు. వాస్తవానికి వీడు లేవడు, ఏం బీకలేడు, జస్ట్ నేను లేస్తే మనిషిని కాదు, లేస్తే మనిషిని కాదు అంటాడు అంతే, అంతవరకే డైలాగ్ వరకే.
ఆయన ఎవరు?
వీళ్ళు కూడా మేము సింగిల్గా వస్తాం, అరే పెట్టుకొని రోడొద్దన్నారా, లేండి పొత్తులు పెట్టుకొని రండి, దమ్ముంటే ఓడించండి రా. ఇప్పుడు ఇరవై ఒక్క సీట్లు వచ్చినాయి, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటు, ఇది కాదు మగతనం, మాలాగా సింగిల్గా రావాలా, మాలాగా సింగిల్ రావాలా, మీలాగా మేమెందుకు వస్తాం, మా స్ట్రాటజీ మాకుంది, మీ స్ట్రాటజీ మీరు ఉపయోగించండి.
మళ్ళీ ఇంకొకటి హామీల గురించి మాట్లాడుతూ ఉన్నారు.
ఇది
హామీలు హామీలు ఇచ్చిన హామీల గురించి మాట్లాడుతూ ఉన్నారు.
ఇప్పుడు హామీలు అంటే వన్ ఇయర్లో ఏది ఇంప్లిమెంట్ అది ఏది హండ్రెడ్ పర్సెంట్ అవ్వదు. ఇప్పుడు మా కా మన తెలంగాణ ఎగ్జాంపుల్ తీసుకుందాం, మనం అధికారంలోకి వచ్చి ఇప్పుడు మన తెలంగాణ స్టేట్లో డిసెంబర్లో అనుకుంటే మనం పవర్లోకి వచ్చింది, అంటే వన్ ఇయర్ పైన ఒక నాలుగు నెలలు అయింది ఈజీగా, అంటే ఇంచుమించు పదహారు పదిహేను నెలలు అయింది మనం వచ్చి.
ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ హామీలు అనేవి అమలు అవ్వలే ఇంకా.
ఓకే.
అక్కడ ఆంధ్రలో వచ్చి సంవత్సరం కూడా కాలే కదా ఇంకా, నైన్ మంత్స్ తొమ్మిది నెలలే.
అవును, నైన్ మంత్స్
తొమ్మిది నెలల్లో ఓ తల్లి బిడ్డకి జన్మనివ్వలేదు.
అవును.
అలాంటిది ఈ హామీలన్నీ తొమ్మిది నెలలు ఎట్లా అమలు అవుతాయి? కొంచెం సెన్స్ వాడాలి కదా మనం. ఇప్పుడు పెళ్ళవ్వంగానే పిల్ల రాదు కదా, it take some time.
అంటే పెళ్ళం ఎవరో
నీకు ఎప్పుడు నేను సో ఏ రా నో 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 ఆపాల్సిన అవసరం లేదు.
ఒక్క నిమిషం. ఓకే.
అయితే ఏది అంత ఇమీడియట్గా రాదు, టైం పడుతుంది, ఓపిక ఉండాలి. ఐదు సంవత్సరాల టైం పీరియడ్ కదా. ఈ ఐదేళ్లలో వీళ్ళు ఇచ్చిన ఆరు పథకాలు అమలు అవ్వకపోతే ఆంధ్ర ప్రజలు ఉన్నారు, వాళ్ళు ఈ ఐదేళ్లలో సాటిస్ఫై అయ్యారా లేదా, ఈ ఆరు పథకాలు అమలయ్యాయా లేదా, అవ్వకపోయినా మనకు గతం కంటే ప్రస్తుతం మేలు జరిగిందా లేదా అనే ఒక లెక్కలు వేసుకొని ఆ తర్వాత వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారు ఎలక్షన్కి. అంతేగాని ఆడెవడో ఏదో అన్నాడు, ఈడెవడో వచ్చి అరుస్తా ఉండు, ఆడు మొరుగుతా ఉండు, ఈ అన్నిటికి సమాధానాలు చెప్పుకుంటూ పోతే మనం పోలే ముందుకి.
ఇప్పుడు రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి కూడా పార్టీ పెట్టి పదిహేను సంవత్సరాలు అయిందని చెప్పి ఒక పెట్టిండు. వాళ్ళ నాది కంప్లీట్ కానీ సో వాళ్ళ ఏమంటారు దాన్ని, వాళ్ళ ఇంట్లో పెట్టుకునేదాన్ని ప్యాలెస్.
అసలు ఆ పార్టీ ఓకే ఓకే ఆవిర్భావ దినోత్సవం
సో ప్యాలెస్లో ఈవెంట్ చేసుకున్నాడు. పార్టీ పెట్టి పదిహేను సంవత్సరాలు అవుతుంది. ఒక బహిరంగంగా బయటికి వచ్చి నేను పార్టీ పెట్టి పదిహేను సంవత్సరాలు అవుతుంది, పది సంవత్సరాలు నేను ప్రతిపక్షంలో ఉన్నా, ఐదు సంవత్సరాలే నేను అధికారంలో ఉన్నా, ఇగో నేను ఇది చేసిన అది చేసిన అని చెప్పి బయటకు వచ్చి గట్టిగా చెప్పకుండా వాళ్ళ వైసీపీ కార్యకర్తలు ఉంటారుగా, వాళ్ళు అక్కడ అక్కడో పెట్టిండు. జగన్మోహన్ రెడ్డి ఈడికెళ్ళి మాట్లాడుతూ ఇట్లా నవ్వుకుంటా ఇట్లా నవ్వుకుంటా మాట్లాడుతున్నాడు. దాని గురించి ఒక కామెంట్ చెప్పండి.
ఇప్పుడు జనరల్గా జగన్ రెడ్డి పబ్లిక్లోకి వచ్చి లైవ్లో మాట్లాడలేడు, ఎందుకంటే బేసిక్గా ఆయనకు నువ్వు ఫీల్ అవ్వనంటే మాట అంట, నీకంటే ఎక్కువ నత్త ఆయనకు.
అవును అవును నాకు ఓకే ఓకే ఓకే
నువ్వు ఎట్లయితే ఆవిర్భావ దినోత్సవం అనలేక నాకు మైక్ హ్యాండ్ ఓవర్ చేస్తానో, ఆయన సంక్షేమం అనమంటే సంక్షేమం సంక్షేమం అనేది అన్నాడట.
సంక్షేమం ఓకే, అది మాలాంటి వాళ్ళు కొత్త భాషలే. జగన్
అది కాబట్టి ఆయన పబ్లిక్లో వచ్చి ఎట్లా మాట్లాడతాడు? నేను ఈ పది పదిహేను సంవత్సరాల నా పోరాటం ఇది, నేను చేసిన ఉద్యమాలు ఇవి, నేను తీసుకొచ్చిన విప్లవాలు ఇవి, నేను సాధించిన విజయాలు ఇవి అని చెప్పుకోవడానికి కూడా ఆయనకేం లేవు, చెప్పుకోలేడు. చెప్పాలంటే ముందు మాటలు రావాలి ఫస్ట్, నత్తిపోకుండా మాట్లాడాలి, ఎక్కడ కూడా స్పష్టత లోపించొద్దు, ఓకేనా?
ఓకే.
ఇవన్నీ కరెక్ట్గా ఉంటే ఇప్పుడు pawan kalyan గారు ఈరోజు చూడు ఎట్లా మాట్లాడుతాడు చూడు ఒకసారి.
రేపటి రోజున
గర్జనే, సింహం గర్జిస్తే ఎట్లుంటుంది అవి అట్లా ఉంటుంది.
మళ్ళీ రేపటి రోజున వైసీపీ కార్యకర్తలు కూడా వస్తారు బాగానే ప్రెస్ మీట్ ముందుకి ఖచ్చితంగా వస్తారు.
ఏడికి ఈయనని కామెంట్ చేయడానికి కదా.
వాళ్ళందరికీ ఇప్పుడు నువ్వు ఉన్నావు కదా,
నువ్వు కూడా గట్టిగానే ఉన్నావు. సరే, ఇది పాయింట్కి వస్తే జన సైనికుల గురించి మాట్లాడు.
నేను
వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో వర్క్ చేస్తారు కదా ఇప్పుడు, యాజ్ జన సైనికుడు యాజ్ జన సైనికుడు వైసీపీ పార్టీ వాళ్ళకు కూడా కార్యకర్తలు ఉంటారు.
అవునవును, జగన్ సైనికులు,
సో మన జన సారీ జన సైనికుల గురించి మాట్లాడు, జగన్ సైనికుల గురించి ఒక్క పాయింట్ చెప్పాలంటే జన సైనికులు ఏం ఆశిస్తారు?
జగన్ సైనికులు, జన సైనికులు జన సైనికులు మీన్స్ ఇప్పుడు ఈరోజు ఒక మీటింగ్ జరుగుతుంది, ఆవిర్భావ సభ పిఠాపురంలో.
పిఠాపురంలో. ఓకే,
అక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ ప్రేమతోటి వెళ్ళిన వాళ్ళు. మన హైదరాబాద్ నుంచి కూడా బోల్డ్ అంతమంది ఆడళ్ళు మగవాళ్ళు, అసలు ఆ క్రౌడ్ చూస్తుంటే పిచ్చికిపోతాం.
నాకు ఇప్పుడు అనిపిస్తుంది నేను ఎందుకు వెళ్ళలేదా అని చెప్పి.
అంతమంది వెళ్ళిళ్ళు. వాళ్ళందరిని అడగండి, మీకు ఎవరైనా ఒక రూపాయి ఇచ్చిల్లా, కనీసం పెట్రోల్కి డబ్బులు ఇచ్చిల్లా, లేకపోతే మీకు తిండికి ఎవరైనా డబ్బులు ఇస్తా ఉన్నారని అడగండి. వాళ్ళ కష్టం డబ్బులు పవర్లోకి వచ్చినాం కదా ఈరోజు, ఫండ్స్ బొచ్చాడు కదా, పవన్ కళ్యాణ్కు జీతాలు వస్తున్నాయి కదా.
అవును అవును అవును
ఇప్పుడు ఓ రెండు మూడు కాంట్రాక్ట్లు తీసుకొని, ఓ రెండు మూడు పెద్ద పెద్ద కంపెనీస్ని పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి మనం డబ్బులు తీసుకొని మన కార్యకర్తలు పనిచేయచ్చు.
అవును.
కానీ ఎవ్వరు అలాంటి పని చేయట్లా. ఎవరికి ఒక రూపాయి మా వాళ్ళు ఇయ్యరు, మా వాళ్ళే ప్రేమతో వెళ్తారు. ఈ జగన్ రెడ్డి సైనికులు నువ్వు అన్నావు కదా, వాళ్ళది ఎట్లా ఉంటుందంటే మీటింగ్కి వెళ్తే ఎంత ఇస్తారు, మద్యం, బిర్యానీ, తర్వాత డబ్బులు, ఈ మూడు, పెట్రోల్ కూడా, ఇవి ఇస్తే వాళ్ళు వస్తారు.
ఓకే. ఒకవేళ రాకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ సంబంధించిన వాళ్ళు, అదే జగన్ కార్యకర్తలు రాకపోతే వాళ్ళకి ఇంకా ఏం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి?
వాళ్ళకు మనకు ఇంకేం చేస్తాడు, బస్సులు పెడతాడు ఫ్రీగా, ఇంటింటికి పోయి ఏ రాకపోతే మీ సం మీ పథకాల సంక్షేమంలో ఆపేస్తా, మీకు రావాల్సిన వాటిని ఆపేస్తా, మీకు రాబోయే వాటిని ఆపేస్తా, మీకు అజ్జెత్త ఇజ్జెత్త అని ఇంతకాలం బెదిరించి తీసుకొచ్చిండు. ప్రస్తుతం నాకు తెలిసి అసలు జగన్ పిలిస్తే వచ్చేటందుకు కూడా అంత ఆసక్తి అయితే జనాలు చూపెట్టారు.
రీసెంట్గా యువత గురించి అంబటి రాంబాబు వీళ్ళందరూ ముసలోళ్ళని తీసుకొచ్చి యువత యువత గురించి మీటింగ్ పెడతా ఉన్నారు. సో అదే యువత యువత కోసం అదే ఈ ఫీజుల గురించి లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి హయాంలో కాలేజ్ పోరగాళ్ళకి జగన్మోహన్ రెడ్డి పైసలు ఇయ్యాల, ఈ దాని గురించి ఇప్పుడు వచ్చి ఫైట్ చేస్తా ఉన్నారు.
యువత గురించి ముసలి తెచ్చుడేంది, నేను చూడలే అదే.
ఇదే నారా లోకేష్ వా పాత బకాయి ఇప్పుడున్న బకాయి మొత్తం ఒకేసారి కొట్టేసిన.
మరి ఇంకేమి అన్నీ మోసుకొని
ఈ దాని గురించి కూడా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాకు అది చేయరా ఇది చేయరా గిట్ట అని చెప్పి బయటికి వచ్చి మాట్లాడుతూ ఉన్నారు.
ఎంత సన్న అసలు టైం వేస్ట్.
సార్ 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 ఈ ఒక్క మాట అంటే యాజ్ ఎ జన సైనికుడు ప్రౌడ్గా ఫీల్ అయ్యే మాట ఒకటే ఒక మాట చెప్పు.
ఏ ఇవన్నీ టైం వేస్ట్ అవ్వాలి సార్. ప్రౌడ్గా ఫీల్ అయ్యేది ఏముంది, ఆల్రెడీ అందరికి తెలిసిందే, అందరు క్యాప్షన్లు పెట్టుకున్నదే. ఒక్కడు కూడా గెలవలేదు అనే దగ్గర నుంచి ఒక్కడు కూడా ఓడిపోలేదు అనే స్థాయికి రావడమే మన డిప్యూటీ సీఎం గారి స్టైల్.
ఈ వీడియోలో నేను చెప్పాలనుకునేది చెప్పొచ్చో లేదో నాకు తెలియదు, కానీ ఫైనల్గా చెప్తున్నా, జై జనసేన. ఇది ఎప్పటికీ ఉంటుంది, ఇంకా లైఫ్ టైం ఖచ్చితంగా కళ్యాణ్ గారి గురించే ఫైట్ చేస్తూ ఉంటాము. నువ్వు కూడా ఎట్లయినా సపోర్ట్ చేస్తూ ఉండు, సపోర్ట్ కాదు Kalyan గారి గురించి ఫైట్ చేస్తూ ఉండు.
Sure sure sure
కళ్యాణ్ గారి జోలికి ఎవరు వచ్చినా
తప్పకుండా.
సభకు నమస్కారం.